హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel అండి. ఇప్పుడైతే కీర దోసకాయ ఉంటుంది కదండి, దీంతో అయితే పచ్చడి చేస్తున్నాను చూడండి. నేను ముందుగా అయితే పచ్చడి కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక పది పచ్చిమిరకాయలు తీసుకుని ఇలా ముక్కలుగా విరుచుకున్నాను. అలాగే ఒక పెద్ద కీర దోసకాయని ఇలా కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు వేయిస్తున్నానండి. నువ్వులు వేసుకుంటే పచ్చడి ధనియాలు వేస్తున్నాను, వేసుకుంటున్నాను. ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. మగ్గించుకుందాము. ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గిపోతుంది. చాలా మంచిదండి ఇదైతే కీర దోసకాయ. ఇలా చూసారా, చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఇవైతే కొంచెం చల్లారినాయండి. ఇప్పుడైతే పచ్చడి రెడీ చేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటున్నాను. అక్కడ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసానండి, అందుకే కొంచెం తగ్గించేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. అదిగోండి, ఇలా నలిగింది కదా. ఇప్పుడు ఈ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. చూసారా, ఇలా అయితే కలర్ఫుల్గా బాగుంది కదండి. మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఉప్పు అన్నీ చూసేసానండి. మరీ మెత్తగా చేయకుండా ఇలా కొంచెం ఇందులో మినపప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం ఆవాలు, కొంచెం ఇంగు వేస్తున్నాను. అలాగే కరివేపాకు వేసుకుంటాను. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇందులో వేసేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతుందండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు.
అంతేనండి, సింపుల్ కీరదోస పచ్చడి అయితే రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.